Hello everyone, beautiful guys, welcome back K S Collections Karnataka. Sarees కోసం చాలా మంది అడుగుతున్న అన్బాక్సింగ్ వీడియో అయితే వచ్చేసింది. చాలా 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 బ్యూటిఫుల్ పీస్తో శారీస్ అయితే వచ్చినాయి. ఫస్ట్ వచ్చేసి రెడ్ కలర్లో బాందిని శారీ, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇంకా అన్ని శారీస్ ఇలా అయితే ఓపెన్ చేసి చూపించాను, కానీ జస్ట్ వన్ శారీ మాత్రం ఇలా చూపిస్తున్నాను. ఇక ఉన్నాయన్నీ మీరు బాక్సెస్లో చూడండి. ఇవన్నీ కూడా మనకి ఇవన్నీ కూడా డిఫరెంట్గా ఉండే అమెరికన్ ఎంపోరియం శారీస్ అన్నమాట. ఇవి కాస్ట్లీ పీసెస్ అండి. Only three or four pieces మాత్రమే ఉన్నాయి వీటిలో కూడా. ఎంత బాగున్నాయో చూడండి. ఫోర్ పీసెస్లో టూ ఒక డిజైన్, టూ ఒక డిజైన్లో ఉన్నాయన్నమాట. చాలా బ్యూటిఫుల్ కలర్స్లో ఉన్నాయి. ఇది దీంట్లో ఉంది. ఇది కూడా సింగిల్ పీసు, పింక్ కలర్లో బార్డర్ వచ్చి చాలా బ్యూటిఫుల్ శారీ. ఇది ఫోర్ శారీస్ కొంచెం యూనిక్గా డిఫరెంట్గా ఉన్నాయి. దీంట్లో ఫోర్ కలర్స్ ఉన్నాయి. ఇది three saris Kota silk saris అండి. ఇవి కోటా సిల్క్ శారీస్ ఎంపోరియన్స్లోనే అసలు ఎంత బ్యూటిఫుల్ శారీస్ అంటే అంత బ్యూటిఫుల్ శారీస్. అసలు చాలా యూనిక్ వర్క్ ఇదంతా కూడా. ఇప్పుడు ట్రెండ్ నడుస్తుంది ఇదంతా కూడా. మనకి శారీలో వీవింగ్ వస్తుంది. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి శారీ అనేది. చాలా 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 డిఫరెంట్ పీసెస్ ఇవన్నీ కూడా. ఒకదానికొకటి సంబంధం లేకుండా వస్తాయి శారీస్ అన్నీ కూడా చాలా బాగుంటాయి అసలు. చాలా బ్యూటిఫుల్గా టూ ఇన్ వన్ కలర్లో కూడా వస్తాయి ఇవి. చూడండి ఎంత బాగుందో శారీ. ఓకే, పళ్ళు, బ్లౌజ్ ఇలా చాలా డిజైనర్ ఉండే ఈ శారీస్ కొద్దిగానే ఉన్నాయి. వీటిలో ఎక్కువ స్టాక్ లేవు. చూసిన వాళ్ళు ఎవరైనా కావాలనుకుంటే వెంటనే స్క్రీన్ షాట్ తీయండి. స్క్రీన్ షాట్ తీస్తే క్లాత్ అయితే స్మూత్ ఉంటుంది. ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది అసలు. దీంట్లో కలర్స్ కాంబినేషన్స్, చిన్ని చిన్ని బోర్డర్స్, వర్క్స్ అసలు డిజైనర్గా చాలా బాగుంటాయి. ఇది సింగిల్ పీస్ అండి. భలే బ్యూటిఫుల్గా ఉంది శారీ అనేది. ఇంగ్లీష్ కలర్లో ఒక్కొక్కటి ఉన్నాయి, నా కంటికే కనపడతాయి. డిఫరెంట్ వర్క్ ప్యాటర్న్లో డిఫరెంట్ బ్లౌజు. ఇది కోటా సిల్క్లో.
Wow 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 wow, super sarees అండి. అసలు ఎంత బాగుంటాయో. ఇప్పుడు ఆల్రెడీ మీకు రెడ్ చూపించాను కదా, ఏదైనా ఒక్క శారీ నేను కవర్ తీసి చూపిస్తే మళ్ళీ అదే శారీ కోసం అడుగుతారు ఎవరైనా సరే. అందుకే నేను ఏది కవర్స్ తీసి చూపించను, జస్ట్ అలా చూపిస్తాను. కానీ ఎంత డిఫరెంట్ ప్యాటర్న్, ఎంత యూనిక్గా ఉన్నాయో, చాలా చాలా designer sarees, beautiful party wear sarees అన్నమాట. ఎంత బాగున్నాయో శారీస్ అనేవి. ఈ వీడియో అనేది నేను మార్నింగ్ కరెక్ట్గా ఎయిట్కి అప్లోడ్ చేస్తాను. చేసిన వెంటనే ఎవరు చూసినా సరే బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ శారీస్ అసలు. ఒక్కొక్కటి ఒక్కొక్క స్టైల్లో, ఒక్కొక్క మోడల్లో, ఒక్కొక్క లుక్లో అద్దరిపోయే శారీస్ అనేవి. కవర్స్ ఓపెన్ చేసి అయితే చూపించలేదు కానీ అసలు ఈ లుక్ చూడండి ఎంత బాగుందో. Wow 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 wow, super ఉంది అసలు శారీస్ అన్నీ కూడా, అన్ని ప్యాటర్న్స్లో అన్ని డిజైన్స్లో ఎంత బాగుందో చూడండి. రెడ్ అండ్ గ్రీన్ బ్లాక్ కాంబినేషన్లో వచ్చింది ఈ శారీ. ఒక డిఫరెంట్ లుక్, డిఫరెంట్ బార్డర్. అసలు శారీస్ అనేది చాలా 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 యూనిక్ పీసెస్ అన్నమాట. ఎంత బాగున్నాయో శారీస్ అన్నీ కూడా. వీటిలో కలర్స్, ఒక డిజైన్స్, ఒక లుక్, ఒక్కొక్కటి ఒక్కొక్క లుక్ ప్యాటర్న్ అన్నమాట. ఎంత బాగుందో రెడ్లో బ్యూటిఫుల్ శారీస్ అండి. అసలు చూడండి ఎంత బాగుందో అసలు, చాలా అంటే చాలా బాగుంటుంది. క్లాత్ అనేది హైలైట్ అనమాట. ఎంత ఇంత కాదు, చాలా బాగుంటుంది నిజంగా. ఈ శారీస్ అయితే ఈ మోడల్లో వచ్చాయి కదా. నెక్స్ట్ వచ్చేసి సింపుల్ లో కొంచెం డిజైనర్ పీస్లో వేరే వేరే కాంబినేషన్స్, వేరే వేరే డిజైన్స్ అండి. ఇందులో టిష్యూ ఉంటుంది, కోటా ఉంటుంది, బెనారసీ ఉంటుంది. ఇలా ఒకటి కాదు రెండు కాదు, చాలా డిజైన్స్లో చాలా స్మూత్గా ఎంత బాగున్నాయో చూడండి. వైట్ శారీ బ్లౌజ్ కూడా వస్తుంది. ఎంత మస్తు ఉంటుందో ఈ డిజైన్ అంతా కూడా డిఫరెంట్ ప్యాటర్న్లో ఉన్నాయి. ఇలా చూడండి ఎంత బాగుందో క్లాత్స్, డిజైన్స్, ఒక డిఫరెంట్ లుక్ శారీస్. ఇవన్నీ కూడా మిక్స్ అండి, మిక్స్ లాటు అండ్ ఒకే కలర్స్ కాదు, ఒకే డిజైన్స్ కాదు, ఒకదానికొకటి సంబంధం ఉండదు. నచ్చిన వాళ్ళు బుక్ చేసుకోండి. ఇవన్నీ కూడా చాలా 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 డిఫరెంట్ పీసెస్ అన్నమాట. ఇవేంటంటే మనకి ఒక ఏమంటారు మిక్స్ లాట్ కాబట్టి రేట్ కూడా మంచి కాస్ట్ రీజనబుల్గానే ఇస్తాను. అన్నీ కూడా party wear sarees, beautiful sarees. Same డిజైన్లు ఎవరైనా కో సిస్టర్స్ ఉంటే అలా తీసుకోవాలనుకుంటే కూడా సూపర్ ఉన్నాయి ఈ శారీస్ రెండు కూడా. సో సేమ్ సేమ్ ప్యాటర్న్స్. ఎంత బ్యూటిఫుల్ శారీస్ అంటే అంత బ్యూటిఫుల్ కలంకారీ, ఇవన్నీ కూడా ప్యూర్ స్మూత్ బ్రాండెడ్ ఐటమ్స్ వస్తాయి. బట్ సింగిల్స్ ఉంటాయి, అన్నీ కూడా సింగిల్ సింగిల్స్లో ఉంటాయి కాబట్టి నేను క్లియర్గా అన్ని తర్వాత లైవ్లో ఒక్కొక్కటి ఒక్కొక్కటి పెడతాను. ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో చూడండి కలర్ కాంబినేషన్స్. ఇవిగో ఇంకా చాలా కలర్స్ కాంబినేషన్స్ ఉన్నాయి. అన్నీ పెట్టాలంటే పెట్టలేను కానీ అన్నీ క్లియర్గా ఇప్పుడు ఓపెన్ చేయలేను కానీ మంచిగా అయితే మీకైతే అన్బాక్సింగ్లో ఈ వచ్చాయి మిక్స్ లాట్లో మంచి రీజనబుల్ రేట్లో, ఇవి వచ్చాయి బెనారస్లో, ఇవి వచ్చాయి ఈ రేట్లో అని చెప్పి చూపించడానికి అంతే నేను ఈ వీడియో పెట్టేదైతే. బట్ మంచి కలర్ కాంబినేషన్స్లో మంచి లుక్లో వచ్చే శారీస్ చాలా ఉన్నాయి కాబట్టి నచ్చిన వాళ్ళు వెంట వెంటనే బుక్ చేసేసుకోండి. Beautiful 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 sarees.
అన్బాక్సింగ్ వీడియో ఎంత బాగుందో చూడండి. ఇవన్నీ పార్టీ వేర్ శారీస్, పెట్టుబడులకి సూపర్ కలెక్షన్లో ఉంటుంది. చాలా మంచి కలర్ కాంబినేషన్స్, చాలా లుక్ అదిరిపోతుంది. కాస్ట్ మంచి రీజనబుల్ రేట్లో మంచి క్వాలిటీలో ఇచ్చేయడంలో బోరేబల్ క్యాంప్ గాంధీనగర్ రోడ్లో ఉండే మన షాలూమ్ శారీ the best అని చెప్పొచ్చు. ఆ శారీస్కి ఉన్న వాల్యూవే వేరు. ఒకసారి ఆఫ్ చేయి. ఒక విషయం అండి, వీటికి ఏట్లకి కవర్స్, బాక్సెస్, ప్యాకింగ్స్ ఎందుకు రావంటే మనం డైరెక్ట్ వ్యూవర్స్ నుండి బట్టి మంచి మంచి రీజనబుల్ రేట్లోనే, బట్ ఏంటంటే క్వాలిటీ బాగుంటుందండి. క్వాలిటీని బట్టి ఇస్తామన్నమాట. క్వాలిటీ బ్రాండెడ్ ఐటమ్స్ ఉంటాయి కాబట్టి కొంచెం మీరు చూడొచ్చు. ఇవన్నీ మిక్స్ కాబట్టి దీంట్లో చూడండి, స్మూత్గా లక్ష్మీపతిలో మనకి బోర్డర్ శారీ వచ్చింది. అండ్ ఇది ఒక మోడల్ డిఫరెంట్ శారీ. బ్లౌజెస్ అనేవి కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా వస్తాయి. ఎంత బాగుందో కదండి. బ్లాక్ బ్లాక్ లవర్స్ ఎవరైనా ఉంటే మస్తు ఉందబ్బా. ఈ శారీ చూడండి ఎంత బాగుందో బ్యూటిఫుల్గా. దీనికి పింక్ బ్లౌజ్ ఇచ్చాడు, హైలైట్ పీస్ అన్నమాట ఇది. ఓకే, బాందినీలో ఒక చిన్న బోర్డర్లో ఒక శారీ, ఒకటి కాదు రెండు కాదు, ఇవన్నీ డిజైనర్ పీసెస్, యూనిక్ పీసెస్. ఇవన్నీ కూడా something special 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 saris. చాలా బాగుంటాయి, చాలా యూనిక్గా ఉంటాయి, చాలా డిజైనర్గా ఉంటాయి. కొన్ని కొన్ని ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ అన్నమాట. ఓకే, అన్నీ చాలా డిఫరెంట్ వేర్లో చూడండి. ఇది బ్లాక్ రంగోలీలో పార్టీ వేర్ శారీ, ఇది ఒక మోడల్ బోర్డర్ శారీ, ఇది ఒక మోడలు బ్లాక్ రంగోలీలో ఒక ఇదొక డిజైన్. ఓకే, ఇవన్నీ కూడా చాలా యూనిక్ పీసెస్, చాలా డిజైనర్ పీసెస్. అసలు ఎంత బాగున్నాయి చూడండి శారీస్ అన్నీ కూడా, అన్ని అన్ని మోడల్స్. ఇది చూడండి ఎంత బాగుందో, ఒక పీస్ చూపిస్తాను మీకు. ఇది బ్యూటిఫుల్ శారీ, ఇది ఒక మోడల్ శారీ. అసలు ఈ శారీస్ అన్నీ కూడా చాలా డిఫరెంట్ ప్యాటర్న్లో, చాలా డిఫరెంట్గా బ్లౌజ్ ఇలా నీట్గా చాలా లుక్ అద్దరిపోయేలా వస్తాయన్నమాట. శారీస్ అన్నీ చాలా బాగుంటాయి. ఫంక్షన్ వేర్కి, చిన్న చిన్న ఫంక్షన్స్కి, టెంపుల్స్కి వెళ్ళడానికి, టీచింగ్ చేసే వాళ్ళకి, డైలీ ఎంప్లాయీస్గా ఏదైనా వర్క్ చేస్తున్న వాళ్ళకి మస్తు కలెక్షన్ ఉంటుంది. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అన్నమాట. చాలా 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 డిజైనర్ పీసెస్. కాస్ట్ అయితే చాలా మంచి కాస్ట్లోనే ఇస్తాను. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ఇంకా బిల్స్ చూసిన తర్వాత నేను కూడా కాస్ట్ రిలీజ్ చేస్తాను. జస్ట్ అన్బాక్సింగ్ వీడియో కాబట్టి. ఇవి వచ్చేసి బ్యూటిఫుల్ జార్జెట్ శారీస్. అసలు ఎంత బాగుంటుందో క్వాలిటీ, మంచి క్వాలిటీలో ఉండే ఈ శారీస్. పళ్ళు అయితే చాలా రిచ్ పళ్ళు ఉంటుందండి. పళ్ళు ఓకే, ప్యూర్ జార్జెట్స్. మళ్ళీ దీంట్లో మేము సిల్క్ మిక్స్ కానీ లేకపోతే సెకండ్స్ కానీ అలా కాదు. బ్లౌజ్ రిచ్ పళ్ళు, ఎంత బాగుందో. Lavender colour, sorry purple colour, ఎంత బాగుందో చూడండి కలర్ అనేది. దీంట్లోనే కొన్ని కొన్ని డిజైన్స్ మారుతాయి. జస్ట్ ప్యూర్ జార్జెట్స్లోనే కొన్ని కొన్ని ఒక్కొక్కటి నేను మీకు చూపిస్తాను లేను, కానీ ఒక రెండు మూడు పీసులు చూపిస్తా. ఇది ఒక డిఫరెంట్, ఇది జార్జెట్లో పేపర్ జార్జెట్స్ అనమాట. దానికి దీనికి కలర్స్ క్వాలిటీ కొంచెం వేరియేషన్ ఉంటుంది. పళ్ళు అలా వస్తుంది, బ్లౌజ్ అనేది చాలా డిఫరెంట్గా వస్తాయి అన్నమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్లో వస్తుంది. ఇవన్నీ కూడా చాలా డిఫరెంట్ ప్యాటర్న్స్. రెడ్లో ఉంది, బ్లూలో బిగ్ బార్డరు, ఇది మెరూను, ఇది వచ్చేసి మామి చిగురు కలరు. బార్డర్స్ అనేవి చాలా బాగున్నాయి. ఇదిగో చూడండి ఎంత బాగుందో క్లాత్, సూపర్ జార్జెట్స్ అనమాట. లైన్స్ పళ్ళు వస్తే బ్లౌజ్ లైన్స్లో ఇలా డిఫరెంట్గా వచ్చింది. చాలా అంటే బ్లౌజ్ పళ్ళు రిచ్ వస్తే ఒక మోడలు, పళ్ళు రిచ్ లాగా రాకపోతే బ్లౌజ్ ఒక మోడలు అలా వచ్చి ఇప్పుడైతే మళ్ళీ ట్రెండ్ వచ్చేసింది జార్జెట్స్కి. బ్లాక్ కలరు, గ్రీన్లో లైన్స్, ఇదొక కలర్ బ్యూటిఫుల్గా ఉంది అసలు, చాలా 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 బాగుంది. అండ్ చాలా డిఫరెంట్ పీసెస్ అండ్ చాలా చాలా డిఫరెంట్ పీసెస్. ఇది చూడండి ఎంత బాగుందో, జార్జెట్స్లోనే ఒక డిఫరెంట్ లుక్ అనమాట. నాకు ఇదైతే బాగా నచ్చింది, పిచ్చ పిచ్చగా నచ్చింది అనమాట. పళ్ళు బ్లౌజ్ ఎంత బాగుందో చూడండి, సింగిల్ పీస్ ఉంది దీంట్లో. ఇదొక మోడల్లో జార్జెట్లో అసలు క్లాత్ అయితే స్మూత్గా ఉంది, ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇవన్నీ జార్జెట్ శారీస్, చాలా డిఫరెంట్ జార్జెట్స్ అనమాట. చాలా మంచి క్వాలిటీలో పార్టీ వేర్లో ఒక త్రీ ఫోర్ ఒక టెన్ శారీస్ వరకు వచ్చాయి. ఓకే, శారీస్ వరకు వచ్చాయి. ఇంకా ఎందుకు ఒక పార్ట్ వన్ పార్ట్ టూ అనుకుంటూ అని ఇది ఒక డిఫరెంట్లో మనకి రా మ్యాంగోస్, సారీ గ్రీన్ మ్యాంగోస్, ఇవి గ్రీన్ మ్యాంగో శారీస్. త్రీ శారీస్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి గ్రీన్ మ్యాంగోస్లో. ఇది వచ్చేసి ఒక డిఫరెంట్ ప్యాటర్న్లో మనకి చెక్స్ ప్యాటర్న్లో శారీ అండ్ కలంకారీ బ్లౌజ్లో వస్తుంది. ప్యూర్ మష్రూమ్స్ వస్తుంది అనమాట శారీ అనేది అంతా కూడా. బ్లౌజు మష్రూమ్ శారీస్. ఇది ఒక శారీ, దాంట్లో కట్ వర్క్ అండి. కట్ వర్క్ వచ్చేసి ఇలా ఎవరైనా కొంచెం అడుగుతున్నారు కాబట్టి ఈ మోడల్స్ కూడా తీసుకొచ్చాం. Cut work and designer blouse ఎంత బాగుందో చూడండి. ఇది కూడా, ఇది శారీ అంతా కూడా చిన్నగా వర్క్ వస్తుంది. పిల్లలకి పెద్దలకి ఎవరికైనా బాగుంటుంది. చాలా చాలా బాగుంది. చాలా అంటే డిఫరెంట్ శారీస్ అన్నమాట. శారీస్ అయితే ఇక్కడతో క్లోజ్ అయిపోయినాయి. ఫుల్గా చూడండి ఎలా ఉన్నాయో శారీస్ అన్ని, చాలా మస్తు ఉన్నాయి అన్నమాట. గొరేబల్ క్యాంప్ గాంధీనగర్ రోడ్లో మన షాప్ ఉంటుంది. ఆర్చి దగ్గర నుండి ముందుకు వస్తే రామాలయం టెంపుల్ దాటితే పునీత్ సర్కిల్ దగ్గర మన shop. Double seven six zero eight six three one zero seven అనే నెంబర్ నేను వీడియో కింద ఇస్తానండి. శారీస్ అన్ని చాలా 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 యూనిక్గా డిజైనర్గా వేర్ చేయాలనుకునే వాళ్ళు, తక్కువ రేట్లో మంచి కలెక్షన్ కావాలనుకునే వాళ్ళు ఒకసారి విజిట్ చేయండి. క్వాలిటీ అయితే the best ఉంటుందండి. క్వాలిటీతో పాటు కాస్ట్ కూడా మంచి సారీ కాస్ట్ కూడా చాలా మంచిగా ఉంటుంది, తక్కువగా ఉంటుంది అన్నమాట. అండ్ డ్రై ఫ్రూట్స్ కూడా మన దగ్గర దొరుకుతాయి. డిఫరెంట్ శారీస్ అయితే ఫుల్ స్టాక్ షాప్ నిండిపోయింది.
షాప్ నిండా స్టాక్తో కలకలాడిపోతుంది. ఒకసారి షాప్కి అయితే విజిట్ చేయండి. మంచి కలర్ కాంబినేషన్స్లో ఉంది. ఒకటి మట్టి గుర్తుపెట్టుకోండి, no exchange, no return. Thank you so much. Bye bye. And friends and family members, please subscribe, like, share, comment friends.